యేసుని రమ్మనుచున్నాడు.
అనుకున్నాను.
ప్రభు యేసు నీ కొరకై తనను ప్రాణమునిచ్చే కదా. ప్రభు యేసు నీ కొరకై తనదు ప్రాణమునిచ్చే కదా.
తర్వాత వద్దురు కానీ ఇప్పుడేం రాకండి, ఎక్కువ మంది లేరు కదా, ఒక్కరే కదా, ఏం రావక్కర్లేదు.
సిలువను రక్తమును చిందించియును, సిలువను రక్తము
బైబిల్
అన్నయ్య రంగేశ్వరరావు లైవ్ పెట్టాను యూట్యూబ్లోను.
చిందించియును, బలియాయెను యాఘనుడు మనకై,
తల్లి ఇటు రమ్మ, ఓకే తల్లి,
లైవ్ పెట్టాను యూట్యూబ్లోను.
బలియాయెను యాఘనుడు మనకై. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
తల్లి షూ సరిగ్గా వేసుకో, తేలిపోతుందా? షూ సరిగ్గా వేసుకో, సరిగ్గా వేసుకో, తేలిపోతుంది, తేలిపో వద్దు ఉంచండి. ఇందాక రాళ్ళు
ఎవరు వెళ్తున్నారమ్మా?
అర్జున్ గారు, అర్జున్ గారు సార్
కూడా ఎవరు వెళ్తున్నారు?
ఇప్పుడు ఏమొద్దండి, ఇప్పుడు ఏమొద్దు, మేము చెప్తాము.
ఓకే, బయటకు వచ్చిన తర్వాత
టవల్ పట్టుకుని ఒకరు రండి సార్.
పట్టుకోండి కొంచెం. లైవ్ పెట్టాను యూట్యూబ్లోను, కనపడుతుంది కదా మీకు?
దామ్మా ఎలారా మీరు ఎలా వచ్చారు? బాగా
కళ్ళు తీసి కనపడుతుంది. లైవ్ పెట్టానే.
ముగ్గురు ఉంటారు మొత్తానికి.
ఎక్కడ ఉండండి మీరు, మామూలుగా అటు ఇటు ఉండకండి, ఇలా వచ్చింది.
వెళ్ళండి.
మంచిదండి, వింటున్నారు కదా అందరూ. మరొకసారి అడుగుతున్నాను తల్లి, నేను ఎవరు బలవంతం చేసింది కాదు కదా, ఇది మీ ఇష్టాన్ని మీరు దేవుని మీద ఇష్టపడి మీరు తీసుకుంటున్నారు కదా, దేవునికి స్తోత్రం. మరి వీరిచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి దైవజనులుగా ప్రకాశ్ అయ్య గారు మేము కూడా వీరికి బాప్తిసం ఇవ్వడానికి మరి నీటిలోనికి వెళ్తున్నాం. మా కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి.
ఆమేన్.
ఓకే,
స్తోత్రం. లేదమ్మా, టవల్ తీసుకుని రండి లోపల.
మీరు ఇప్పుడు ఇంకా రాకండి,
ఇంకొద్దులండి.
ఓ మంచి కూడా
మేము పిలిచినప్పుడు టవల్ పట్టుకుంటాం.
ఇదిగో అదేలేరా.
సహాయకురాలు
నైన్తరకే విద్యలక్ష్మి.
రండి, ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడికి వచ్చేయండి.
లైవ్ పెట్టాం కదా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ చెప్పు ఊడిపోయింది అక్కడ.
Tubli Telugu క్రైస్తవ సంఘం తరపున ఈ దినమున మార్తమ్మ గారు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని బట్టి, పరిశుద్ధాత్మ దేవుడు మాకు ఇచ్చిన అధికారమును బట్టి వారికి బాప్తిసం నీటి ద్వారా బాప్తిసం
కిరణ్ ఎవరన్నా ఈ పక్క ఉండమని చెప్పను.
అమ్మాయి
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ పక్కన ఉండమని చెప్పండి. ఇటు అటు వెళ్ళండి మళ్ళీ.
మీరందరూ విన్నారు కదా.
వస్తున్నారు.
పరలోక దూతల ఎదుటను, తూప్లి సంఘము ఎదుటను, దైవజనులుగా మేము ఈ బిడ్డకి ఈ రోజున
ఏ మనిషి మంచి నువ్వు
ప్రేమ గల మా తండ్రి, నీకు ఈ బిడ్డను మీరు దీవించండి.
లేకమని చెప్తుంటే అక్కడ తిరుగుతుంది ఆవిడ.
ఈ భూమి మీద ఒక ఆత్మ రక్షించబడితే పరలోకములో మీకు ఎంతో సంతోషమని మీరు సెలవిచ్చిన మా పరమ తండ్రి.
విజయకుమార్ అంతే, అలా ఉంటుంది అన్నమాట.
తండ్రి, భూలోకములో కూడా మా సంఘము ద్వారా మేము సంతోషపడుతూ ఈ దినమున మా ప్రభా ఈ బిడ్డకు మేము నీటి ద్వారా మేము బాప్తిసం ఇస్తూ ఉన్నాం. ఈ దినము నుండి ఈ బిడ్డ మీ ప్రభువా, నీ బిడ్డ ఈ ఆత్మను మీకు అప్పగిస్తా ఉన్నాం. నా తండ్రి, ఈ బిడ్డను యొక్క మాత్రం మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఈ బిడ్డ యొక్క ఆ పేరును మీ జీవ గ్రంథములో లెక్కించమని, ఇది మొదలుకుని ఈ బిడ్డ బ్రతుకు దినములన్నీ కూడా మీ సన్నిధి మీ కాపుదల అనుగ్రహింపచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు
ఆమేన్.
మార్తా అని నామకరణాన్ని ఈ బిడ్డకి ఇస్తూ ఉన్నాము.
ఒకటే మంచిగా మూడు కదా.
సంతోషం
పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం
పొంగుచున్నది. హల్లెలూయా, యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది. హల్లెలూయా, నాటి నుండి నాటి వరకు సంతోషం పొంగుచున్నది. దారి తప్పి తిరిగి తిని ప్రభు ప్రేమ నేను కానరైతిని. దారి తప్పి తిరిగి తిని ప్రభు ప్రేమ నేను కానరైతిని.
పరిశుద్ధాత్మ దేవుడు బిడ్డ మరియమ్మకి మార్తకి సదా తోడు నడిపించును గాక.
పక్కొచ్చండి, పక్కొచ్చండి అందరం. పక్క వెళ్ళిపోండి కదా. ఏమన్నా పక్క వెళ్ళిపోండి అందరం.
సేవకులుగా అనేక సార్లు ఈ సముద్రానికి మమ్మల్ని నడిపించారు. ఈ సముద్రములో అనేక మందిని మీ వైపు నడిపించారు.
అటు వెళ్ళిపోండి అందరం.
ఇదిగో ఈ 2026వ సంవత్సరంలో కూడా మొదటి నెలలో ఒక ఆత్మను మీ సన్నిధికి అప్పగించాం. ఇంకా ప్రభు రానున్న దినాలలో తండ్రి అనేక మందిని మీ కొరకు ఈ లోకమును లోకాశలను విడిచిపెట్టి నీ రాజ్యము కొరకై సిద్ధపరచుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
తీసుకుని రా, తీసుకుని రా, తీసుకుని రా.
ఇద్దరు పట్టుకుని ములుగుతారేంటి?
ఇద్దరు కూడా ములిగండి.
వచ్చేయండి, వచ్చేయండి.
ఇద్దరు కూడా ములిగండి.
నీళ్ళు ఎలా వేడిగున్నాయా? నీళ్ళు వేడిగున్నాయా?
బండిలోకి వెళ్ళిపోండి లేకపోతే.
టవల్ తెచ్చుకోలేదు.
బండిలోకి వెళ్ళిపోండి. గాడి ఓపెన్ బందే.
నీళ్ళు వేడిగా ఉంటాయి. వచ్చేయండి, పైకి వచ్చేయండి. వెళ్ళిపో.
బైబిల్ కదా బుక్ ఇచ్చావు నాకు.
అమ్మాయి ఇదిగో రాణి గారు, అలాగే
తీసి వాళ్ళకి అందరు పడుతున్నారా?
వస్తున్నారు. అటు అటు లైవ్, అటు తిరగమని, ఇటు తిప్పి జనాలు అందరినీ. అమ్మాయి, అమ్మాయి, మీరు వెళ్ళిపోండి, అటు తిరగండి. రాకపోతే మనం ఏం చేయలేం.
సెక్రటరీ గారు రండి.
ఓయ్ రా పిల్ల.
సెక్రటరీ గారు
రా.
ఎప్పుడు వచ్చారమ్మా సెక్రటరీ గారు? సెక్రటరీ గారు ఎప్పుడు వచ్చారు?
ఓకే.
అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం వస్తారు యూట్యూబ్లో.
మాకు అయితే కాపాడతలేదు బాబు, ఇందులో ఫోటోలు తీస్తున్నాం.
1, 2, 3, 4, 5, 5 cameras ఉన్నాయి మరి.
విజయ్
ఒకసారి ఉండండి.